హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే జనవరి 1 అందరికీ జనవరి శుభాకాంక్షలు. అయితే జనవరి 1 రోజు అందరు మా వీధిలో ముగ్గులన్నీ ఎలా వేశారు ఏంటి అనేది చూడండి. అందరి మా బజార్లో వేసే, కాకపోతే అందరం నైట్ వేసుకుంటాం ప్రతిసారి. ఈసారి ఏమైందంటే కొంతమంది మాత్రం నైట్ వేసుకున్నాము, కొంతమంది మాత్రం ఉదయాన్నే వేసుకున్నాం. ఎందుకంటే మా వీధిలో కుక్కలు ఉన్నాయన్నమాట. ఈ కుక్కలు ఏంటి ముగ్గుల మీదనే వచ్చి పడుకుంటున్నాయి. అందుకని ఆ తొక్కని ముగ్గులోళ్ళు మాత్రం నైట్ వేసుకున్నాం. తొక్కే ముగ్గులోళ్ళు నైటే కడిగి పెట్టేసి గీసుకొని ముందే చాక్ పీస్ తోటి గీసి పెట్టి ఉదయాన్నే ఏం చేసామంటే ముగ్గులు వేసుకున్నాం అన్నమాట. వీళ్ళందరూ కొందరైతే ఒక 5-6 మంది మాత్రమే వేయలేదు. ఇటు మా బెల్టు ఈ 4-5 ఇళ్ళ దగ్గర కుక్కలు ఉంటాయి అన్నమాట. ఇటు వీళ్ళకి వెళ్ళి మాత్రం కుక్కలు ఉండవు. అందుకని వీళ్ళందరూ వేసుకున్నారు. కానీ భలే ఉంటుంది అన్నమాట మా వీధిలో. ప్రతి సంవత్సరం వీడియోస్లో పెడతానే ఉంటాను చూడండి. తనైతే నెమలేసి నెమలికి ఆకులేసింది, పురి ఇప్పినట్టుగా కూర్చోబెట్టి చుట్టూ ఫ్లవర్స్ వేసింది. అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఫ్లవర్ వేసి తను డిజైన్ వేసుకుంది. ప్రమీల వచ్చి గౌన్ వేసి చుట్టూరు ఫ్లవర్స్ వేసింది, బెలూన్స్ పెట్టి. అది వరకు ఇక్కడ మా ఇంటి దగ్గర వేసేది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మా ఇంటికి అవతల మా వీధిలోనే లాస్ట్లో కొత్త ఇల్లు కట్టుకున్నారు కదా, ఆ కొత్త ఇంటి దగ్గర ఇప్పుడు చూడండి, అదిగో బుద్ధుడిది పంచలో నేను కొత్తగా బుద్ధుడిది కూడా బాగుందని తీసానులే. ఆ పంచలో అయితే బుద్ధుడిది బాగా గోల్డ్ కలర్లో పెట్టారు, చాలా బాగుంది. ఇంకా అలా అందరు వేసుకుంటూ ఉన్నారనమాట మా వీధి మొత్తం. ఓకే, చాలా అంటే చాలా. ఇంకా ఈ సంవత్సరం ఇంట్రెస్ట్గా వేయలేదు. ప్రతి సంవత్సరం అయితే ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు. ఈ సంవత్సరం ఏంటంటే కొంచెం వర్షాలు ఎక్కువ పడి అందరికి జలుబులు దగ్గులు కొంచెం జ్వరాలు వచ్చి మాకు కూడా అదే పరిస్థితి. అందుకని ఉదయాన్నే అది గౌను లోపలికి మలిపి వెనక నుంచి పళ్ళేసి ముందుకి గౌనేసి 2 బెలూన్లు పెట్టి వేసేసింది అనమాట. Welcome పెట్టి పైన అదిగో బుద్ధుడిది ఇప్పుడు రియల్గా చూడండి బాగుంది అనమాట. పంచలో చుట్టూ ఫ్లవర్స్ వేసింది. కొత్తగా వెళ్ళారు, ఈ మధ్య వెళ్ళారు, ఒక నెలన్నర అయింది అంతే, 2 నెలలు నెలన్నర వెళ్ళారు. ఈ తన అయితే ఆకులేసి అది కంప్లీట్ చేసేయండి అని అంటున్నారు. చుట్టూరు అది వేసేసింది. మేమేందంటే అందరం ఒకరికొకరు ముగ్గులు అయిపోయినాక ఈ సంవత్సరం కేక్ కటింగ్ కూడా ఒకరే చేశారు ప్రమీల వాళ్ళే. మేము అది ఉదయం మీదైతే ఉదయాన్నే ముందు గీసి పెట్టుకున్నాం కదా, మా అమ్మాయి అయితే ఒక చిలుకేలే చిలుకలాగా ఓ పక్షినేసి చుట్టూ మొత్తం ఒక కొమ్మ పైన పక్షి ఉన్నట్టు అలా వేసింది అనమాట ఒక చెట్టు పైన.
కూర్చున్నట్టు నైట్ గీసి పెట్టుకుంది. ఉదయాన్నే సింపుల్గా అంటే సింపుల్గా, ఎందుకంటే ఈ కుక్కలు పగలు కూడా వచ్చి ఆ ముగ్గుల మీదనే పడు. లక్ష్మి వాళ్ళు ఇలా అదే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అలా వేసుకున్నారనమాట. చుట్టూరు వాకిళ్ళు పెట్టేసి పద్మ వచ్చి ఫ్లవర్స్ వేసి ఆకులు, అంటే అందరికి కరెక్ట్గా కొంచెం ఈ వర్షాలకి హెల్త్ సరిగ్గా లేదు. మా పార్వతి వాళ్ళు అయితే ఇదిగో ఇది వేశారు, బాగా వేసింది మా చిన్ని, మా మరదలు కూడా బాగా వేసుకున్నారు. మధ్యలో అక్షరాలు గీయాలి. అలా పక్కన ఇంకా కూడా అవతల కూడా ఉన్నాయి. నేను ఇంకా అక్కడ వరకు తీసాను ముగ్గులు. ఇదిగో వీళ్ళు అక్షరాలు మా చిన్ని రాస్తుంది, రాస్తుంటే వద్దులే మనం వచ్చి రాసిద్దులే అని ఇంకా మళ్ళీ ఆఫ్ చేశారనమాట. అది చూడండి, కొమ్మ ఒక చెట్టుకు ఉంది పెద్దది, ఆకులు వచ్చి మంచిగా చిలుక కానీ గ్రీన్ వేయలేదు, ఎల్లో వేసింది, ఒక ఎల్లో పక్షి అనమాట. మొత్తము అంటే మనకు మబ్బు కనపడ్డట్టు మబ్బు కలరు డబల్ కలర్ వేసేసి చెట్టు బాగుంది. అయితే నీట్గా ఉంది, పక్షి బాగా కుదిరింది, చెట్టు కూడా బాగా కుదిరింది. ఇంకా పైన వచ్చేసి welcome రాస్తుంది, ఇంకా కింద వచ్చి న్యూ ఇయర్ రాస్తుంది అనమాట. ఇది ఇలా జరిగింది మాకు జనవరి 1 అయితే. ఈ సంవత్సరం అయితే మేము కూడా కేక్ కట్ చేయలేదు. ఎప్పుడు కట్ చేస్తాం కదా రోడ్డు మీదనే, ఇంకా అక్కడే మేము ముగ్గేసుకున్న దగ్గరే పెట్టుకొని ఎప్పుడు కట్ చేసేవాళ్ళమే. ఈ సంవత్సరం ఏంటంటే అందరికీ మాకు జ్వరాలు, జలుబులు, దగ్గులు ఇవన్నీ అయ్యేసరికి ఇంకా కేక్ తింటే మళ్ళీ ఎక్కువైద్ది అని అందుకని కేక్ కట్ చేయలేదన్నమాట. ఇలా జరిగింది. మీ అందరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? ఇంకా సండే ఆ రోజు 31వ తారీఖు వేయలేదు కాబట్టి తెల్లారి పొద్దున్నే. ఇంకా పగలు ఏంటంటే మా అమ్మాయి నాకు బాగా కారంగా తినాలనిపిస్తుంది అని అంటే ఇంక అప్పుడు మటను వెజ్ బిర్యానీ చేశాను. ఇంకా అదనమాట మాకు జనవరి 1 చేసుకుంది. 31 అయితే తినలేదు, ఎప్పుడు తినంలే. జనవరి 1 రోజు కూడా ఏం తినము, కానీ ఈసారి అయితే.